ఏమండి ఆ మధ్య ఒక అమ్మ వచ్చింది అయ్యో నాది బంగారం పోయింది ఎవరు తీశారు అంది నేనే జాతకాలు చెప్పేవాడినా అన్న దేవునికి స్తోత్రం లేకపోతే నేనే సోదోండి బుర్ర తీసుకొని రాజు బలికేరా దేవ బలికేరా రంభ బలికేర అనుకుంటే చెప్పడం నేను సోదోండే నేను బుర్ర చేతు పట్టుకుని నేను సోది చెప్తున్నా బంగారం బెందిని ఎవరు తీశారని అడుగుతున్నా ఎవడు తీశాడో కావాలా పోయింది దొరకాలా ఓ అబ్బో ఏందయ్యో ఏందమ్మో మరి చెప్పు వస్తువు పోయిందయ్యా దొరికేటట్టు ప్రార్థన చేయంటే చేస్తా దేవుడి అయితే దొరికిద్ది అంతేగాని ఇదిగో మా ఇంటనే బంగారం బెందికి ఎవరు తీశారు సమస్య చెప్పటం కాదు ఇక్కడ ఇక్కడ సమస్య చెప్పటం కాదు పరిష్కారం చూపించడం పరిష్కారం చూపించడం జరిగింది మిగిలిన మత గ్రంథాలు సమస్యను చూపిస్తే బైబిల్ పరిష్కారాన్ని చూపించింది ఏది గొప్ప సమస్యను చూపించడంతో పాటు దాని పరిష్కారం కూడా చెప్పింది ఈ లైవ్ లో ఉండేవాళ్ళు ఈ శుక్రవారం వాక్యం వింటున్న వాళ్ళు దాదాపు డెబ్బై ఎనభై వేల మందికి రీచ్ అయ్యింది ఈ వాక్యం అందరి పునాది ఒక్కసారి మళ్ళీ రీబిల్డ్ అయింది మళ్ళీ సరి చేసుకుంటారు మళ్ళీ పునర్నిర్మించుకుంటారు అని మొదలు పెట్టా ఎందుకు నమ్మేవేసు ప్రభుని అప్పులు తీరితే నమ్ముతావా తిరగకపోతే ఇంకా అడ్రస్ కూడా ఉండవుగా ఏం పునాద దిక్కుమల్ల పునాది సమస్యలు పోతాయని వచ్చావు సమస్యలు పోకపోతే అడ్రస్ ఉండవుగా ఏం పునాది అది అది కాదు పునాది అది జ్ఞానం కాదు జ్ఞానం ఏంటంటే సమస్యలతో వచ్చావు కాదని నేను అనను దేవుడు తీరుస్తాడు అది వేరే సంగతి అసలు యేసు ప్రభు దగ్గరికి వచ్చి యేసు ప్రభు దగ్గరికే కాదు ఏ గుడికి గోపురానికి పోయినా నేను ఎవరు అతని చరిత్ర ఏమిటి అతని మంచి చెడ్డ ఏమిటి నా కోసం ఏం చేశాడు నేను ఎందుకు ఇతనికి మొక్కాలి నేను ఎందుకు ఇతనికి ఆరాధన చేయాలి నేను ఎందుకు ఇతనే ఫాలో అవ్వాలనే ప్రశ్న ఎవరైనా వేసుకోవాలని చెప్తున్నా